హైదరాబాద్ బసవతారకం ఆస్పత్రిలో బాలకృష్ణ పుట్టినరోజు వేడుకలు ఘనంగా జరిగాయి. ఆయన పుట్టినరోజు సందర్భంగా తల్లిదండ్రుల విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. వారి దీవెనలతోనే 64 ఏళ్లు పూర్తి చేసుకుని 65వ సంవత్సరంలోకి అడుగుపెట్టానని బాలకృష్ణ అన్నారు. ఈ సందర్భంగా ఆసుపత్రిలో సిబ్బంది, వైద్యులు, అభిమానుల సమక్షంలో కేక్ కట్ చేసి పుట్టినరోజు వేడుకలు జరుపుకున్నారు. తల్లిదండ్రుల కోరిక మేరకు ఒకసారి మెడిసిన్ ఎంట్రన్స్ రాశానన్న ఆయన మెడిసిన్ పూర్తి చేయలేదు కానీ సినిమాల్లో డాక్టర్ పాత్రలు చేశానని చమత్కరించారు. బసవతారకం క్యాన్సర్ ఆసుపత్రి ద్వారా అంతర్జాతీయ ప్రమాణాలతో కూడిన వైద్యం అందించేలా కృషి చేస్తున్నామని అన్నారు. తాను బిరుదులకు అలంకారమేమో గాని బిరుదులు తనకు అలంకారం కాదని అభిప్రాయపడ్డారు. బిరుదులు అనేవి వస్తుంటాయని మన పని మనం చేసుకుంటూ పోవాలని బాలకృష్ణ ఈ సందర్భంగా వివరించారు. పుట్టినరోజు వేడుకల్లో ఆసుపత్రి సిబ్బందితో పాటు రోగులు హాజరయ్యారు.
ఇవాళ 65వ సంవత్సరంలో ఈరోజు అడిగిండాను. మరి 64 సంవత్సరంలో నాకు ఈ పద్మవిభూషణ్ రావడం, అలాగే నేను ఇండస్ట్రీలో 50 సంవత్సరాలు పూర్తి చేసుకోవడం హీరోగా ప్రపంచంలో ఎవరు లేరు, ఆ ఘనత నాకు దక్కింది. అంటే అదంతా మా నాన్నగారు అమ్మగారి యొక్క ఆశీస్సులు, కళామ తల్లి ఆశీస్సులు. ఆ పూర్వజన్మ సుకృతంగా భావిస్తారు. వాగ్రత సంపర్త వాగ్రత పతిపతే జగత పితర వందే పార్వతీ పరమేశ్వరం. అంటే ఆ పార్వతీ పరమేశ్వరుల స్వరూపమే మన తల్లిదండ్రులు కనిపించే, కళ్ళ ముందు కనిపించే వాళ్ళిద్దరికీ ముందుగా నా శిరస్సు వంచి వాళ్ళకి ఈ సందర్భంగా నమస్కరిస్తున్నాను, నా శ్రద్ధాంజలి ఘటిస్తున్నాను. ఆరోగ్యం భాస్కర దిచ్చేది అంటాం అంతే. ఇవాళ మన ఆసుపత్రిలో కూడా చేసేది వైద్యో నారాయణో హరి అంతే. ఆ సూర్య భగవాన్ రూపాలే మన ఇక్కడ డాక్టర్లు కానీ, నాన్ మెడికల్, పారామెడికల్, లేకపోతే నర్సెస్ కానివ్వండి, అందరూ మమాత్మ సర్వభూతాత్మ అన్నారు. ఇవాళ ఒక ట్రస్ట్ హాస్పిటల్ అయి ఉండి ఎంతోమంది దాతలు, మరి మా బ్యాంకర్స్ కానివ్వండి, లేకపోతే private and public sector industries కానివ్వండి, లేకపోతే ప్రభుత్వాలు కానివ్వండి, రోగులు కానివ్వండి, వాళ్ళు కూడా ముఖ్యంగా, ఎందుకంటే ఇవాళ ఇదొక దేవాలయంగా భావించి ఎంతో రుగ్మతతో కూడుకున్న వ్యాధి క్యాన్సర్ అనేది. ఇవాళ మన దేశంలో మొత్తం పాటు స్థానంలో ఉంది ఇవాళ క్యాన్సర్. ఇదివరకు కార్డియో ఉండేది, ఇప్పుడు క్యాన్సర్. సరే, దానికి ఎంతోమంది ఇక్కడ అడుగు పెట్టగానే ముందు మనిషిని చంపేది ఆ వ్యాధి యొక్క ఒక ట్రామా. సో దాని నుంచి అడుగు పెట్టగానే అబ్బా వచ్చేసారు ఆ దేవాలయంలోకి అన్న ఒక టెన్షన్, ఒక బరువు తగ్గడం. అంటే వాళ్ళు మనకు సహకరిస్తున్నారు, మీరు కూడా పేషెంట్స్ కూడా సహకరిస్తున్నారు. ఇలా నమ్మకం, ఆ నమ్మకాన్ని నిలబెట్టుకోవడానికి మరి మేము కూడా ఎప్పటికప్పుడు అప్గ్రేడ్ చేసుకుంటూ, ఎలాగైతే నా మైండ్ నేను షార్పన్ చేసుకుంటూ ఉంటానో ఎప్పటికప్పుడు అప్గ్రేడ్ చేసుకుంటూ మా సైంటిఫిక్ అడ్వైజరీ బోర్డు వాళ్ళ అడ్వైస్ మేరకు ఎప్పటికప్పుడు మన ఎక్విప్మెంట్ కూడా అప్గ్రేడ్ చేసుకుంటూ, ఏదైతే మా అమ్మగారి యొక్క కోరిక ఇవాళ రూపం దాల్చి ఏదైతే ఆవిడ కోరిక మిషన్ అండ్ విజన్ రెండు, ఒకటేమో అంతర్జాతీయ ఎంతో డబ్బుతో కూడుకున్న ఈ వ్యాధిని అందరికీ అందజేయాలని తక్కువ ఖర్చుకి, అలాగే అంతర్జాతీయ ప్రమాణాలతో కూడిన వైద్యాన్ని అందజేయాలని, ఆ రెండు చేసుకుంటూ మా బోర్డు మెంబర్స్ అందరూ కూడా, అంటే నా మేనేజింగ్ ట్రస్టీగా ఉండి మా బోర్డు అడ్మినిస్ట్రేషన్ ఒక మా డాక్టర్లు వాళ్ళ ఒక అవసరాలు, పేషెంట్ల ఒక అవసరాలని దృష్ట్యా ఇవాళ ఎక్కడికక్కడ అప్గ్రేడ్ చేసుకుంటే ఎక్విప్మెంట్ ఒక ట్రస్ట్ హాస్పిటల్ అయి ఉండి ఇవాళ అంతర్జాతీయ ప్రమాణాలతో ఇవాళ భారతదేశంలో సింగిల్ స్పెషాలిటీ హాస్పిటల్ క్యాన్సర్ ఇవాళ ఒక అగ్రస్థానంలో ఉన్నాం ఈ దేశంలో. అంటే మరి అందరికీ ఇక్కడ చేసే సిబ్బంది, పనిచేసే మా డాక్టర్లకి అయితేనేమి, మేము పనిచేసే అనం ఎప్పుడు, ఎందుకంటే ఇది ఒక మాది ఒక కుటుంబం, మన Basavatarakam Indo American Hospital and Research Institute కుటుంబం అండి.